ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఈరోజు మనం NWDC ద్రావణం పిచికారీ ఈరోజు చేయటం జరుగుతుంది. ఇది అర్జునరావు గారి ఫాము. ఇది మొత్తం దీనికి ఇప్పుడు ఈరోజు NWDC ద్రావణం పిచికారీ చేయటానికి నేను ఫీల్డ్కి రావటం జరిగింది. అయితే ఇప్పుడు ఇది ద్రావణం చూడండి, పాలీసాకరైడ్స్, ఎంజైమ్స్, మైక్రోన్యూట్రియంట్స్, తర్వాత హార్మోన్స్ అన్నీ కూడా ఇలా వైట్ వైట్గా రావటం జరిగింది. 20 రోజులకి మీరు చూడండి, ఇలా వైట్ వైట్గా రావటం జరిగింది. ఇవన్నీ పాలీసాకరైడ్స్, ఎంజైమ్స్. మన డాక్టర్ కిషన్ చంద్ర గారు ఒక 200 లీటర్ వాటర్లో 2 కేజీలు బెల్లం వేసి ఒక NWDC bottle వేసి 20 రోజులు ఫర్మెంటేషన్ చేస్తే ఇందులో 8 గ్రాముల విలువ గల ప్రోటీన్స్, ఎంజైమ్స్, హార్మోన్స్, పాలీసాకరైడ్స్ అన్నీ డెవలప్ అవుతాయి అని చెప్పారు. అయితే 20 రోజుల నాటికి ఇదిగో ఈ రకంగా ఈ పాలీసాకరైడ్స్, ఇవి ఎంజైమ్స్ అవన్నీ కూడా లోపల పార్ట్లో కూడా లిక్విడ్ మొత్తం కూడా నీళ్లలో మొత్తం కూడా నిక్షిప్తమై ఉంటాయి. ఈ పైకి కనపడేదే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ఎంజైమ్స్ ఒక లేయర్లో ఉంటాయి, పాలీసాకరైడ్స్ కొన్ని ఒక లేయర్లో ఉంటుంది, హార్మోన్స్ కొన్ని లేయర్స్లో ఉంటాయి, వాటర్లో కలిసి ఉంటాయి. ఇవన్నీ మనకు కనపడేది మాత్రమే అని కాదు, టోటల్ లిక్విడ్లో ఇవన్నీ కలిసి ఉంటాయి. వీటి విలువ 8 గ్రాముల విలువ 8 లక్షల రూపాయలని డాక్టర్ కిషన్ చంద్ర గారు చెప్తున్నారు. అంత విలువ గల మొక్క విలువ గల పదార్థాన్ని మనం పంటపై పిచికారీ చేయబోతున్నాం. అయితే 10 రోజులకి ఫస్ట్ ఫర్మెంటేషన్ చేసినప్పుడు 10 రోజులకి మనం pH level చూడటం జరిగింది, స్మెల్ చూడటం జరిగింది, ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం. కానీ 20 రోజులకు వచ్చేతలికి pH ఎలా ఉందనేది మా వాళ్ళు వివరిస్తారు. స్మెల్ గురించి వచ్చేతలికి చెప్పాను కదా, ఎప్పుడైతే మాగిన ఆవు నెయ్యి వాసన, అంటే వెనకటి కాలంలో కనుక ఒక రోజు మన పశువుల నుంచి వచ్చిన పాలని మజ్జిగ చేసి తీసిన వెన్నని ఒక బాక్స్లో పెట్టి రోజు ఇంత రోజు ఇంత వేసుకొని ఒక 10 రోజుల తర్వాత ఒకేసారి దాన్ని కాగబెట్టినప్పుడు ఏ విధమైన అయితే బ్యాడ్ స్మెల్ వస్తుందో నెయ్యిని కాచేటప్పుడు ఆ స్మెల్ 20 రోజులకి మన అర్జున్ రావు గారి ఫీల్డ్లో ఈ రోజు గమనించడం జరిగింది. ఈరోజు ఆ స్మెల్ కనపడుతుంది. That means ఏంది, ఇది మంచి ఫర్మెంటేషన్ అయింది అన్నట్టు అర్థం చేసుకోవాలి. అయితే మన ఫీల్డ్లో కూడా, మన షెడ్ లోపల కూడా ఈ ఫర్మెంటేషన్ చేయటం జరిగింది, కానీ అక్కడ ఈ స్మెల్ లేదు. అయినప్పటికీ కూడా పాలీసాకరైడ్స్, ఎంజైమ్స్ దాంట్లో కూడా బ్రహ్మాండంగా వచ్చింది. Depends upon climate. ఇప్పుడు ఇదేంది, ఎండకు పెట్టడం వల్ల ఈ స్మెల్ వచ్చింది, అక్కడ నీడ పెట్టడం వల్ల స్మెల్ రాలేదు. అక్కడున్న వాతావరణము, మనం వాడిన వాటరు, వాడిన బెల్లం, వీటన్నిటి మీద ఈ స్మెల్, ఈ వ్యత్యాసాలు కనపడతాయి. బట్ ఈ స్మెల్ ఇక్కడ వచ్చింది కదా మన దగ్గర రాలేదంటే ఆడ పని చేయట్లేదని కాదు, ఈ స్మెల్ వచ్చినప్పటికీ కూడా ఇది బ్రహ్మాండంగా ఫర్మెంటేషన్ అయింది. ఈ రోజు దీన్ని మనం చెప్పినట్టు 100 లీటర్ల వాటర్కి 1 కేజీ సున్నం నుంచి తీసిన నీళ్లు కలపమని చెప్తున్నాం పంట మీద. అలా ఇప్పుడు ఈ 200 లీటర్ల వాటర్కి 2 కేజీల సున్నం తీసుకొని దాన్ని ఒక 5 లీటర్లు 10 లీటర్ల వాటర్లోనూ కలిపి దాన్ని ఫిల్టర్ చేసుకొని ఒక 1 అవర్ అట్లా ఉంచి బాగా డిజాల్వ్ అయిన తర్వాత ఫిల్టర్ చేసుకొని దీంట్లో కలపాలి. అయితే మరి నెక్స్ట్ స్ప్రే కోసం దీంట్లో కల్చర్ తీసుకోవాలి కదా సార్ అని అనొచ్చు, తీసుకోవచ్చు. అలా నువ్వు తీసుకోవాలనుకుంటే దీంట్లో నుంచి 20 లీటర్స్, ఇది 200 లీటర్ వాటర్ కాబట్టి ఇందులో నుంచి 20 లీటర్లు మంచిగా కలుపుకొని 20 లీటర్లు పక్కకు తీసుకొని మిగిలిన 180 లీటర్లు ఆ వాటర్ 10 లీటర్ల నీళ్ళలో 2 కేజీలు సున్నం వేసి దాన్ని దీంట్లో కలిపేసి ఎక్స్ట్రాక్ట్ చేసుకొని పంట మీద పిచికారీ చేయి. ఆ తీసిన 20 లీటర్లు తిరిగి మళ్ళీ ఫర్మెంటేషన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ స్మెల్ గురించి, తర్వాత pH values గురించి, సున్నం కలిపే విధానం మన రిజ్వానా, నిఖిత మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
అర్జున్ రావు గారి పొలంలో తయారు చేసిన NWDC ద్రావణం వాటికి తయారు చేసి 20 రోజులు అవుతుంది. అయితే ఇందులో ఎలా ఆమ్ల స్వభావం ఏ విధంగా ఉంది అనేది టెస్ట్ చేద్దాం బ్లూ లిట్మస్ పేపర్తో. అయితే మనం టెస్ట్ చేసుకునే ముందు ఈ ద్రావణాన్ని ఒకసారి మనం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆమ్ల స్వభావాన్ని తెలుసుకోవడం కోసం ఈ విధంగా బ్లూ లిట్మస్ పేపర్ని తీసుకొని హాఫ్ వరకే ముంచి టెస్ట్ చేయాలి. చూడండి ఏ విధంగా రెడ్ కలర్గా మారుతుందో. అయితే 15 రోజులకి నిఖిత టెస్ట్ చేసినప్పుడు ఈ బ్లూ లిట్మస్ పేపర్ ఎలాంటి కలర్ చేంజ్ అనేది కాలేదు, ఎలా కొంచెం కూడా రంగు అనేది మార్పు లేదు. అయితే 20 రోజులకి మన ఈ NWDC ద్రావణంలో టెస్ట్ చేస్తే ఈ విధంగా చూడండి, మీరే అబ్జర్వ్ చేయండి, ఈ విధంగా రెడ్ కలర్గా మారుతుంది. అంటే ఈ NWDC ద్రావణంలో ఆమ్ల స్వభావం కలిగి ఉందని గుర్తించవచ్చు. అయితే 15 రోజులకు కూడా రాలేదు, మనకు ఆమ్ల స్వభావం రావట్లేదు అని, ఇది రావట్లేదని వేస్ట్ కాదండి. కంప్లీట్ 20 డేస్కి ఆమ్ల స్వభావం అనేది వస్తుంది. మీరు 15 రోజులు టెస్ట్ చేసినా కూడా మీకు ఆమ్ల స్వభావం రాలేదు కదా అని అందులో ఆమ్ల స్వభావం లేదు, ఇది పనిచేయదని భ్రమపడద్దు. కంప్లీట్ 20 రోజులకి మనం ఫర్మెంట్ చేస్తే ఆ 20 రోజులకి మనకు ఖచ్చితంగా ఆమ్ల స్వభావం అనేది వస్తూ ఉంటుంది.
అయితే NWDC ద్రావణంని పిచికారీ చేసేటప్పుడు సున్నం వాడాలి అని చెప్పి మనం ఇంతకుముందు వీడియోస్లలో చెప్పడం జరిగింది కదా. ఇప్పుడు అర్జున్ రావు సార్ ఫీల్డ్లో మనం ఈ NWDCని స్ప్రే చేయబోతున్నాం. దానికి గాను మేము ఒక 100 లీటర్ల NWDC ద్రావణంకి సున్నంని 5 లీటర్ల నీటిలో కలిపి మిక్స్ చేసుకొని స్ప్రే చేస్తారనమాట. అయితే ఇప్పుడు మేము ఒక బకెట్లో 100 లీటర్లకి 1 కేజీ సున్నం 5 లీటర్ల నీటిలో కలపాలి కాబట్టి అక్కడ ఆ డ్రమ్ములో 200 లీటర్ల NWDC ద్రావణం ఉంది. దానికి గాను మేము 10 లీటర్లు ఈ నీటిని తీసుకొని 2 కేజీల సున్నంని కలిపి స్ప్రే చేస్తాము. చూడండి, 10 లీటర్లు నేను ఈ బకెట్లో నీళ్ళు పోస్తున్నాను. ఈ బకెట్లో 10 లీటర్ల నీళ్ళు తీసుకున్నాము. అయితే దీనికి మేము 2 కేజీలు 2 కేజీలు ప్యాక్ చేసుకుని పెట్టుకున్న 1 కేజీ సున్నం ప్యాకెట్లు 2 తీసుకున్నాము. దీనిలో పోసేస్తున్నాము. ఇలా పోసుకున్న తర్వాత మనం ఇంతకుముందు వీడియోస్లలో చూసాము, వేడి తగిలినప్పుడు కొంచెం ఒక 1 అవర్ అలా పెట్టుకొని మొత్తం సున్నం మొత్తం కూడా ఈ వాటర్లో డైల్యూట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పేసి ఫిల్టర్ చేసుకుంటాం. ఎందుకు అంటే మనం డ్రిప్లో కానీ లేకపోతే స్ప్రే చేసినప్పుడు నాజిల్ ద్వారా చేస్తాం కాబట్టి డ్రిప్లో నాజిల్లో కూడా మనకి ఈ సున్నంలో ఉన్న ఈ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో డస్ట్ పార్టికల్స్, రాళ్ళు, చిన్న చిన్న చెత్త చెదారం ఉంటుంది కదా, దాన్ని ఫిల్టర్ చేసుకుంటాము. ఎందుకంటే అవి స్ప్రేకి చేసినప్పుడు అడ్డు పడిపోతాయి కాబట్టి మనం నార్మల్గా వాటిని ఫిల్టర్ చేసుకొని తీసేసుకోవాలి. ఇలా కలిపేసి ఒక 1 అవర్ పెట్టుకున్న తర్వాత దీనిలో కొంచెం ఆ వేడి అనేది ఉత్పత్తి అవుతుంది కాబట్టి నార్మల్ టెంపరేచర్ వచ్చేంత వరకు ఒక 1 అవర్ ఒక పక్కన పెట్టేసుకుంటాం. మేము కలిపిన సున్నం నీటిలో వేడి అనేది ఉత్పత్తి కాలేదు, నార్మల్గానే ఉంది. అయినా కూడా మేము ఒక 1 అవర్ పక్కన ఉంచి 1 అవర్ తర్వాతనే NWDC ద్రావణంకి కలిపి పిచికారీ చేస్తాము. గంట తర్వాత ఈ సున్నపు నీటిని మేము తీసుకొని ఫిల్టర్ చేస్తున్నాము. ఈ జాలిని చూస్తున్నారు కదా, ఇది బట్ట జాలి. ఇది 1 మైక్రాన్ 5 మైక్రాన్స్లో దొరుకుతుంది. దీనిలో మాత్రమే వాడాలి. ఒకవేళ దీనిలో గనక మనం చేసినట్టయితే ఆ డస్ట్ మొత్తం కూడా దీనిలో నుంచి కిందికి జారిపోయి స్ప్రేయర్కి అడ్డు పడిపోతుంది. సో దీన్ని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వాడకూడదు. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా 10 లీటర్లలో సున్నం కలిపాము. దాని తర్వాత ఫిల్టర్ చేసుకోవడం జరిగింది. ఫిల్టర్ చేసుకునేటప్పుడు వచ్చినటువంటి వ్యర్థాన్ని కూడా మేము పక్కన చేయడం జరిగింది. అయితే ఈ డబ్బా నిండిపోయిందని చెప్పేసి మేము దీనిలో కొంచెం కలిపేసి తర్వాత మిగిలిన దాన్ని కూడా ఫిల్టర్ చేసుకుంటాము. కలిపేస్తున్నాను. అడుగున కొంచెం ఇట్లా నేను కలపకుండా ఇలా వేసాను కాబట్టి లైట్గా చిన్న మడ్డిలాగా కనిపిస్తుంది. తర్వాత మళ్ళీ మిగిలిన దాన్ని కూడా మేము ఇప్పుడు ఫిల్టర్ చేసుకొని మొత్తం కూడా 10 లీటర్లు దీనిలో పోసేస్తాము. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత కూడా లోపల నార్మల్గా మడ్డి టైప్లో కనిపిస్తుంది కదా, దీనిలో నుంచి కూడా దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం కోసం అని చెప్పి దీనిలో కొన్ని వాటర్ కలిపి మొత్తం ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ ఫిల్టర్ చేస్తాము.
ఈ విధంగా 10 లీటర్ల నీటిలో మేము 2 కేజీల సున్నంని తీసుకొని కలిపి ఫిల్టర్ చేసుకున్న తర్వాత NWDC ద్రావణంలో అంటే 200 లీటర్స్ తయారు చేసుకున్నాం కదా, ఆ ద్రావణంలో మేము ఈ 10 లీటర్స్ కూడా వేస్తున్నాము. సున్నం నీటిని మొత్తం 10 లీటర్లు దీనిలో కలిపేసుకుంటున్నాము. అయితే ఈ డ్రమ్ములో మొత్తం క్వాంటిటీ వచ్చేసి 200 లీటర్లు మనకి NWDC ద్రావణం ఉండడం జరిగింది. పైగా మేము 10 లీటర్స్ మళ్ళీ దీనికి యాడ్ చేసుకున్నాము సున్నంని. ఎందుకంటే ఈ NWDC ద్రావణంలో ఇంతకుముందే చూసాం కదా, ఆమ్ల స్వభావం అనేది ఉంటుంది. దాన్ని తగ్గించడం కోసం ఈ సున్నంలో క్షార స్వభావం కలిగినటువంటి ఈ కాల్షియం ఉంటుంది కాబట్టి ఈ రెండు కూడా ఈక్వల్గా అయిపోయి న్యూట్రల్గా వచ్చేస్తుంది pH అనేది. ఈ విధంగా NWDC ద్రావణంకి సున్నం కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల pH స్థాయి న్యూట్రల్గా మారి తటస్థ స్థితికి మారి పంట మీద పిచికారీ చేసుకున్నప్పుడు ఆకులు మాడిపోవడం ఇవేమి కూడా ప్రతికూల ప్రభావాలు అనేటివి కనిపించవు.
చూడండి, ఇప్పుడు మన వాళ్ళు 200 లీటర్ల నీళ్ళకి 2 కేజీలు సున్నం వాటర్ కలపడం జరిగింది. కలిపిన తర్వాత మనము మొత్తం డ్రమ్ముని ఇలా తిప్పినట్లయితే మొత్తం ఇంతకుముందు మనం ఈ సున్నం కలపక ముందు ఒక రకంగా ఉంది, కలిపిన తర్వాత కలర్ చేంజ్ అయిపోయింది. కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనం కనుక మజ్జిగ విరిగినప్పుడు, పాలు విరిగినప్పుడు ఏ విధమైన తొలకలు వస్తుందో ఇలా తొలకలు తొలకలుగా లిక్విడ్ ఫామ్లో వచ్చేసింది. ఇదేందనంటే ఇందులో ఉన్న ఎంజైమ్స్, పాలీసాకరైడ్స్, హార్మోన్స్ మనం కల్చర్ లోపల డ్రమ్ము లోపల ఏవైతే ఉంటాయని చెప్పామో అవన్నీ సున్నం కలపటం వల్ల సున్నంతో కలిసి బాండింగ్ తయారైపోయింది. ఆ బాండింగ్ వల్ల ఈ కల్చర్ కలర్ మారటము, ఈ టైప్గా నీకు విరిగిపోయిన పదార్థం లాగా బాండ్స్ కనపడుతున్నాయి. చూడండి మీకు ఎలా వచ్చింది. దీన్ని పంట మీద స్ప్రే చేయటం వల్ల ఈ వాటర్లో ఉన్న బాండ్స్ వాటర్ ఎవాపరేట్ అయిపోయి ఆ బాండింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో ఇది లేయర్ లాగా ఆకు పై భాగంలో ఏ ప్రాంతంలో పడితే ఆ ప్రాంతంలో లేయర్ లాగా ఫామ్ అయిపోయి వాటి నుంచి దీంట్లో ఉన్న బ్యాక్టీరియాలు పనిచేయటం మొదలు పెడతాయి. ఈ పాలీసాకరైడ్స్, ఎంజైమ్స్, హార్మోన్స్ని మొక్కను తీసుకొని మొక్క మీద స్ప్రే చేయటం వల్ల మొక్క తీసుకొని ఎదుగుదలని ప్రేరేపిస్తుంది. ఇందులో ఉన్న బ్యాక్టీరియాలు ఆ మొక్క మీద పడ్డప్పుడు మొక్క లోపల అంతర్వాహికంగా మన పత్రహరిత గ్రంథుల ద్వారా లోపలికి పోయి ఇన్బిల్ట్ అయ్యి బ్యాక్టీరియాస్ పంట లోపల ఆకుల ద్వారా లోపలికి పోయి వాటి వర్కు కాండంలోను తర్వాత కొమ్మల్లోను ఆకులలోను ఉండి లోపలుండి వాటి పని అవి చేయటం ప్రారంభిస్తాయి. ఇది ప్రొసీజరు. మీరు చూశారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఇక తైవాన్ స్ప్రేయర్లో పోసి కొట్టేటప్పుడు ప్రతిసారి ప్రతి స్ప్రేయర్కి నువ్వు ట్యాంకీకి నీళ్లు పోసేటప్పుడల్లాగా ప్రతిసారి ఇలా తిప్పి కొట్టాలి. అలా తిప్పకుండా ఉండటం వల్ల ఏమైందనంటే ఎప్పుడైతే ఈ బాండింగ్ సున్నం నీళ్ళతోటి బాండింగ్ అయిపోయిందో ఆ బాండింగ్ మొత్తం వెయిట్ వల్ల లోపలికి వెళ్ళిపోయి కింద స్టాగ్నెట్ అయిపోయే పరిస్థితి ఉంటుంది. ప్లెయిన్ వాటర్ పైకి తేలే పరిస్థితి ఉంటుంది. అప్పుడు నువ్వు పంట మీద పిచికారీ చేసినప్పుడు ప్లెయిన్ వాటర్ కొట్టినప్పుడు ప్రయోజనం తక్కువగా ఉంటుంది. ఈ బాండింగ్ ప్రతి స్ప్రేలోనూ ప్రతి ట్యాంకీలోనూ ఈ బాండింగ్ మెటీరియల్ పోయినట్లయితే ఈక్వల్ రిజల్ట్ అనేది నీకు పంట మీద కనపడటం జరిగిద్ది. ఇప్పుడు ఇక తైవాన్ స్ప్రే తోటి ట్యాంకీలో పోసుకొని కొట్టుకోవటం.
అయితే ఈ బకెట్లో నీరు మేము 200 లీటర్ల డ్రమ్ములో 10 లీటర్లు ఎక్స్ట్రా మేము సున్నపు నీరు కలిపాం కదా. ఆ డ్రమ్ములో కలిపేటప్పుడు ఒలికిపోతుంది అనే ఉద్దేశంతో మేము ఈ బకెట్లో నింపుకొని పక్కకు పెట్టేసుకున్నాము ఒక 15 నిమిషాలు. ఈ 15 నిమిషాలలో పైన కూడా కొంచెం నిలకడగా ఉంది కాబట్టి, కలపలేదు కాబట్టి పైన ఒక గ్రీజ్ లాగా ఆయిల్ పోస్తే పైకి ఏ విధంగా తేలుతుందో నీటిలో ఆ విధంగా కనిపించడం జరుగుతుంది. ఒకవేళ మనం స్ప్రే చేసిన తర్వాత మొక్క మీద ఈ నీరు మొత్తం ఎవాపరేట్ అయిపోతుంది కాబట్టి ఆ ఆకు మీద ఈ విధంగా వ్యాక్సీ కోట్ అనేది కనిపిస్తుంది మనకి. ఈ బ్యాక్టీరియల్ గ్రోత్, హార్మోన్స్, ఎంజైమ్స్ అవన్నీ కూడా ఆకు మీద ఈ విధంగా లేయర్ లాగా కనిపించవచ్చు. ఎందుకంటే మేము ఇంకా స్ప్రే చేయలేదు కాబట్టి స్ప్రే చేశాక కూడా వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిన తర్వాత ఆకు మీద ఏ విధంగా లేయర్ కనిపిస్తుంది అనేసి ఆ లేయర్ అనేది మైక్రోస్కోప్ కింద ఆకు మీద ఏ విధంగా కనిపిస్తుంది మైక్రోస్కోప్ కింద అనేది మేము మళ్ళీ కూడా చెక్ చేసి మళ్ళీ మీకు వీడియో పెడతాము.
అరేంజ్ చేయాలి. లేట్ అయితే.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతర రైతులకు షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మా ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ని సబ్స్క్రైబ్ చేయండి.
రైతు మిత్రులకి ధన్యవాదాలు.
రైతు మిత్రులకు ధన్యవాదాలు.